ఈ వీడియోని స్కిప్ చేయబోతున్నావా? ఒక్కసారి ఆగు. ఎందుకంటే నీ లైఫ్లో నువ్వు ఎదురు చూస్తున్న మాట ఇదే కావచ్చు. ఎవరూ అర్థం చేసుకోని రోజులు ఉంటాయి. నీ ప్రయత్నాన్ని ఎవరూ గుర్తించని క్షణాలు ఉంటాయి. నువ్వు నిద్రలేని రాత్రులు గడుపుతున్నప్పుడు ప్రపంచం మాత్రం ప్రశాంతంగా నిద్రపోతుంది. అప్పుడే ఒక ప్రశ్న వస్తుంది, నేను ఎందుకు ఇలా బాధపడుతున్నాను? ఎందుకంటే సాధారణ జీవితం కాదు, నువ్వు అసాధారణంగా మారాలని ప్రయత్నిస్తున్నావు. ప్రతి గొప్ప మనిషికి ఒకే కథ ఉంటుంది. నమ్మిన వాళ్ళు తక్కువ, నవ్విన వాళ్ళు ఎక్కువ. కానీ వాళ్ళు ఆగలేదు, నువ్వు ఆగకూడదు. ఈరోజు నీ మీద నువ్వే నమ్మకం పెట్టుకో. ఈరోజు చిన్న అడుగు వేయి. ఎందుకంటే రేపు నిన్ను చూసి ప్రపంచమే ఆశ్చర్యపడాలి. నీ బాధ నీ బలంగా మారే రోజు, నీ కన్నీళ్ళు నీ విజయంలో భాగమయ్యే రోజు అది దగ్గరలోనే ఉంది. ఈ మాటలు నీ మనసును తాకితే, ఈ వీడియోని పూర్తిగా చూసావంటే నువ్వు మారడానికి సిద్ధంగా ఉన్నావు. Like and subscribe.